మాత్రమే చేయగలడు. అక్కడ ఉద్ధతి కనబడుతుంది, ఇక్కడ కోమల వృత్తి కనబడుతుంది. అందుకదా తాండవ ఖండిత బ్రహ్మాండ పాదము, ఇది లాస్య రహస్య విలసిత కోమలమైన పాదం. అది యోగీశ్వర ఉపాస్యము, యోగీశ్వరులు ఉపాసించేటువంటి అమ్మ చరణం ఎడం వైపు కనబడుతున్నది. ఈ రెండు ప్రమోదాపాద కంబులయ్యే, ఆ రెండు పాదాలు చూడగానే వాళ్ళు పరవశించిపోయారు. మొత్తం కనబడిన శరీరం ఏది? జననీ జనక శరీరము. జననీ జనక శరీరము, తల్లిదండ్రులు ఉభయులు కలిసినటువంటి ఏక శరీరము. పైగా విద్యాపురుష సామరస్య శుభాకారము. రాసినవాడు మహా ఉపాసకుడు అండి, శ్రీ విద్యా మర్మములు తెలిసినటువంటి వాడు. అందుకే సామరస్య పరాయణ, శివశక్తుల సామరస్యం కనబడుతోంది అక్కడ. ఆవిడ విద్య, ఆయన విద్యా రహస్యం. చాలా చక్కటి మాట చూడండి. తల్లిట విద్యట అంటే బ్రహ్మ విద్య, బ్రహ్మ విద్యలో రహస్యముగా చెప్పబడే బ్రహ్మం ఆయనట. అది విద్యాపురుష సామరస్య సుఖాకారంబును శృంగార శాంత రసమయంబును. ఆవిడ శృంగార రసం ఆవిడలో ఉంది. శృంగారం అంటే చక్కని అలంకారంతో కూడిన శోభ ఆవిడది. ఈయన శాంతరసం. శివుడి దగ్గర శాంతము, అమ్మ దగ్గర శృంగారము. ఈ శృంగార శాంతరస సమన్వయం అక్కడ కనబడుతున్నది. ప్రత్యక్ష భోగమోక్షప్రదము. ఈ రెండు ఇవ్వగలిగేటువంటి దివ్యస్వరూపము ఒక మహాతేజముగా గోచరిస్తున్నది ఎదురుగా. కన్నులకు మిరుమిట్లుగా నిలిచిన తలంచిన తమ తే తలంపు ఈడేరని వనితలు అవనీ తలంపున సాష్టాంగ దండ ప్రణాంబు ఆచరించి వెంటనే సాష్టాంగ నమస్కారం చేశారు. రెండు చేతులు దోయిలించి నమస్కరించారు. ఎదుట నుదుట ముకుళిత కరపుటంబులిడుకుని మిన్నకున్న. అక్కడ స్తోత్రాలు లేవు, ఏమీ లేవు, మాటలు కూడా అణగిపోయాయండి. అటువంటి దివ్యానందానికి వాళ్ళు లోనవుతూ ఉంటే అక్కడ పరమాత్మ వారు ఉభయుల్ని కూడా తన లోపలికి లాక్కుని సాయుధ్యం విచ్చి అంతర్హితుండయ్యే. అయ్యవసరంబున కమలాశల రాక. ఎప్పుడైతే ఈ విధంగా జరిగిందో, ఏంటి లోపలికి వెళ్ళిన వాళ్ళు ఇంకా రాలేదని బయట వాళ్ళు అనుకున్నారట. అక్కడ లేనే లేట వెతికెట్టాడు మొత్తం, గర్భగుడిలో లేరు, ఆలయమంతా వెతికారు, ఎక్కడున్నారా అనుకున్నారు. ఆఖరికి అర్చకులు కూడా వాళ్ళు ఉన్నారు కదా తర్వాత వద్దాం అని వాళ్ళు పని చూసుకుంటూ బయటకు వచ్చారు. వాళ్ళకి ఎవరికీ తెలియదు. ఈ ఏకాంత సమయంలో లాగేశాడు వాళ్ళని. ఎక్కడా కనబడలేదు వాళ్ళు. ఆ తిరగ్గా ఇంక కనబడలేదు అనుకుంటూ అర్చకులు వారు అనుకుంటూ ఉంటే అక్కడ ఆకాశవాణి చెప్పిందిట, జ్ఞానప్రసూనాంబిక పతి వారికి ఐక్యాన్ని కలిగించాడు అని దేవతలు కనబడకుండా వాణిని వినిపించారు. దానితో అందరూ ఆశ్చర్యచకితులై ఆ తల్లులిద్దరికీ నమస్కారం చేసుకున్నారు. ఈ దివ్యగాథలో మనం చెప్పుకున్నటువంటి కాళహస్తి మహిమతో పాటు స్వామి మార్గబంధువై ఎలా తీసుకువెళ్ళి ఎలా తనలో చేర్చుకుంటాడని, అందుకే లక్ష్యము అతడే, లక్షణము అతడే, గమ్యము అతడే, గమనము అతడే, మార్గము అతడే, చేరవలసిన చోటు అతడే.